Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇప్పటికే rythu bharosa నిధులు అయితే విడుదల చేశారు. మరి రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan Samman Nidhi నిధులు అయితే జమ అవుతున్నాయి. మరి pm kisan Samman Nidhi పథకం ద్వారా కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రైతులకైతే మేలు చేసే విధంగా కూడా కీలక ప్రకటన అయితే చేశాయి. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి PM కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఎందుకు వస్తాయి, ఎందుకు ఇవ్వట్లేదు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఎప్పుడైతే మీరు వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇప్పటికే rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయలను విడుదల చేసినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా PM కిసాన్తో పాటుగా మనకు రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక pm kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు 19వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేశారు. మరి ఈ 19వ విడత 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో ఎవరికైనా సరే ఈ pm kisan 19వ విడతకైనా రాకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 3 విడతల డబ్బులను ఒకేసారి అయితే వేస్తూ ఉన్నారు. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు ఒకేసారి మీకు జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అంతేకాకుండా ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు ఇప్పుడు ఎవరికైతే 19వ విడత డబ్బులు పడుతున్నాయో వారికి 17, 18 విడతల డబ్బులు కూడా పడతాయని చెప్పాం కదా. దీనికి మీరు ఏం చేయాలంటే గతంలో మీరు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు అన్ని విడతల డబ్బులు ఒకేసారి మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈకేవైసీ ఇంకా మీరు చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు pm kisan పెండింగ్ డబ్బులు కూడా వచ్చేయడం జరుగుతుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి rythu bharosa డబ్బులు ఇప్పుడు ప్రస్తుతానికైతే 3 ఎకరాల వరకు మాత్రమే జమ అవుతూ ఉన్నాయి. అంటే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలు మాత్రమే జమ అయ్యాయి. మరి ఇక మనకు ఈ యొక్క 4 ఎకరాల వారికి సోమవారం నుంచి కూడా అంటే నిధుల కొరత అయితే ఉంది, ప్రభుత్వం దగ్గర నిధులు అయితే లేవు. ఈ నేపథ్యంలో మనకు లేట్ అయితే అవుతుంది. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు 4 ఎకరాలకు సోమవారం నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక సోమవారం నుంచి కూడా ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి 24,000 రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా డబ్బులు వేస్తున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇంకా మనకు ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే ఈకేవైసీ చేసుకుని అప్లై చేసుకుంటే మీకు ఈ పథకాల ద్వారా వెంటనే కూడా డబ్బులు జమ చేస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా వీటన్నిటిని కూడా పాటించి మీరు ఎప్పటికప్పుడు ఈ కొత్త విషయాలను తెలుసుకుంటూ కూడా మీరు డబ్బులు అయితే తీసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు రావడానికి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉండి రైతులకు మేలు చేసే విధంగా కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకుని మీరు కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా 24,000 రూపాయలను అయితే ఇవ్వబోతోంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ డబ్బులు అయితే తీసుకోండి. దీంతో పాటుగా మన తెలంగాణ రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతుంది. ఈ rythu bharosa కానీ pm kisan కానీ మనకు వచ్చే నెల మార్చి 31 వరకు కూడా డబ్బులు పడతాయని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులను అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది రాబోతుంది. ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు తప్పకుండా ఇలా చేసుకుని యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి, మీకు అమౌంట్ అయితే పడుతూ ఉంది. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. 1వ తారీఖు లోపు ఇస్తామన్నారు, ఈ నెల 31 లోపు. మరి ఈ నెల 31 లోపు ఈ rythu bharosa డబ్బులతో పాటు pm kisan డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు రైతు భరోసాతో పాటు ఈ pm kisan 19వ విడత 2000 రూపాయలు కూడా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఈసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంటుంది pm కిసాన్కి సంబంధించి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీరు ఫోన్ చేసి వివరాలు కనుక్కొని మనకి ఎందుకు డబ్బులు పడలేదని తెలుసుకోవచ్చు. అదొక మార్గం ఉంది. లేదంటే మనకు pm కిసాన్లోనే now your status అని ఉంటుంది. అక్కడ మీ pm Kisan registration number enter చేసి మీకు డబ్బులు ఎందుకు పడలేదో మీరు తెలుసుకుని ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి pm కిసాన్కి సంబంధించిన డబ్బులు మీకు ఎందుకు పడలేదు అనేది తెలుసుకోండి. ఒకవేళ పడితే సంతోషమే, పడకపోతే కనుక ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఈ pm కిసాన్తో పాటుగా rythu bharosa డబ్బులు కూడా మనకు పడుతున్నాయి. కాబట్టి మీకు rythu bharosa ద్వారా కూడా ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుంది. ఈ rythu bharosa డబ్బులను కూడా మీకు విడుదల చేస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా rythu bharosa ఎకరానికి 6000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా ఆ డబ్బులు పడతాయి. అలాగే మనకు pm kisan కింద కూడా మీకు 19వ విడత 2000 రూపాయలు పడుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో మీరు ఏదైనా ఈకేవైసీ చేసుకోకుండా కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే అటువంటి వారికి ఇప్పుడు 17 విడత 2000 రూపాయలు పడతాయి, 18వ విడత 2000 రూపాయలు పడతాయి, 19వ విడత 2000, ఒకేసారి 3 విడతల డబ్బులు మీకు జమ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా, తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. rythu bharosa ద్వారా ఒక ఎకరం కలిగిన వారికి 6000 రూపాయలు వస్తే pm kisan ద్వారా 19 విడత 2000 రూపాయలు, మొత్తం 8000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వస్తాయి. ఇది తాజా సమాచారం rythu bharosa pm కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.